విధి నిర్వహణలో అకాల మరణం చెందిన పోలీసుల కుటుంబ సభ్యులకు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆర్థిక చేయూత అందించారు. జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఆకస్మికంగా మరణించిన ఎస్ఐ రెడ్డి నాయక్ సతీమణి సరోజకు లక్ష యాభై వేల రూపాయలు, ఏఆర్ కానిస్టేబుల్ అనిల్ కుమార్ తల్లి సుశీలమ్మకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, హోంగార్డు మోహన్ సతీమణి శ్రీమతి కవితకి పదిహేను వేల రూపాయల చెక్కును జిల్లా ఎస్పీ అందజేశారు. పోలీస్ విభాగానికి అందరూ ఎనలేని సేవలు అందించారని, వారి సేవలను ఎప్పటికీ జిల్లా పోలీస్ యంత్రాంగం గుర్తుపెట్టుకుంటుందని ఎస్పీ సుబ్బారాయుడు అన్నారు. భవిష్యత్తులో మరణించిన పోలీసుల కుటుంబ సభ్యులకు శాఖాపరమైన ఎలాంటి సహాయమైనా చేయడానికి పోలీస్ శాఖ సిద్ధంగా ఉందని, ఏ అవసరం వచ్చినా నిర్భయంగా వచ్చి పోలీస్ కార్యాలయంలో కలవచ్చునని ఎస్పీ భరోసా ఇచ్చారు.
ఎంత జాబ్ ఇచ్చాం కదా సార్, ఏం చేయగలం, జాబ్ ఇచ్చాం.
ఇమీడియట్గా జాబ్ ఇచ్చాము. అవును సార్, జాబ్ ఇచ్చాను.
పోయినా.
ఎప్పుడు?